Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. ధనుస్సు రాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో వంగరవారి గంటల పంచాంగ రీత్యా ఈ యొక్క సంవత్సరం ఎలా ఉండబోతుంది అని చూద్దాం. ఈ రాశి వారికి, ధనుస్సు రాశి వారికి ఆదాయ వ్యయాలు సరిసమానంగా 5 5గా ఉన్నాయి. రాజ్యపూజ్యం 1గా, అవమానం 5గా ఉంది. ఈ రాశి వారికి మే 14వ తారీఖున గురువు సప్తమంలో అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు, రాబోతున్నాడు. అది వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. సప్తమంలో వచ్చినటువంటి గురువు యోగ్యకారకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి మనస్పర్ధల నుండి, గత సంవత్సరంలో జరిగినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి సమసిపోయే విధంగాను మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. డబ్బు ఉన్నా లేకపోయినా సరే ప్రశాంతమైనటువంటి కుటుంబంలో ఉంటే చాలు అనేటువంటి ఒక స్థితికి తీసుకొస్తుంది. దానిలో విజయాన్ని సాధించగలుగుతారు. రాశి వారికి ఈ సంవత్సరం వివాహం జరగటం అనేది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. వివాహంతో పాటు పునర్వివాహ ప్రయత్నాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ధనుస్సు రాశి వారికి ఈ యొక్క సంవత్సరం ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో సానుకూలపడే విధంగా గోచరిస్తూ ఉన్నది. దూర ప్రాంత ప్రయాణం విషయంలోనూ విదేశీయాన ప్రయత్నాల్లోనూ సానుకూలపడే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి మే 18వ తారీఖున రాహుగ్రహ అనుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నాడు. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ప్రయాణం విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు, విదేశీయాన ప్రయత్నాల్లోనూ విదేశీ విద్య చదువుకోవాలి అని చేసేటువంటి ప్రయత్నాల్లోనూ సానుకూలమైనటువంటి స్థితి ఇవ్వగలుగుతుంది. వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా కొంచెం సానుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. అర్ధాష్టమ శని ప్రభావం ఈ రాశి వారికి ఏదైతే మార్చి 29వ తారీఖున జరుగుతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి ఈ రాశి వారికి కొన్ని జాగ్రత్తలు అనేవి చాలా ముఖ్యం. ముఖ్యంగా వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కళ్ళకి, కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు విషయంలో ముఖ్యంగా ఆస్టియోపోరోసిస్ అంటే బోన్ డిప్లీషన్ అవ్వటం కానీ, ఆరోగ్యపరంగా బాడీలో శరీరంలో ఉండేటువంటి హృద్రోగం కానీ, ఏవైతే అంతర్లీనంగా ఉన్నటువంటి వ్యాధులు బయటికి రావడానికి కూడా ఈ యొక్క సంవత్సరం కేంద్ర బిందువుగా ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అర్ధాష్టమ శని ప్రభావం రీత్యా ఆరోగ్యపరంగాను స్థిరచరాస్తుల మీద దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది.
గత సంవత్సరంలో తృతీయంలో ఉన్నటువంటి శని కొన్ని యోగ్యాన్ని ఇవ్వగలిగాడు ధనుస్సు రాశి వారికి. గురువు బాగాలేకపోయినా సరే శని బలవంతుడుగా జాతకరీత్యా అనుకూలంగా ఉన్నప్పుడు యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. ఆ విధంగానే ఈ రాశి వారికి గత సంవత్సరంలో శని కొంచెం బలవంతుడిగా తృతీయంలో ఉన్నాడు కాబట్టి యోగ్యాన్ని ఇచ్చాడు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అర్ధాష్టమంలోకి శని ప్రభావం ప్రవేశించినప్పుడు ఆ యొక్క పాప ఫలితం రీత్యా ఈ రాశి వారికి ఉద్యోగపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఉద్యోగపరంగా మీ పక్కన ఉండేటువంటి వారు అదేవిధంగా శత్రువులుగా మారుతూ మిమ్మల్ని గమనిస్తూ మీరు చేసేటువంటి పనిని మీ వారి యొక్క పై ఆఫీసర్లకి, ఉన్నతాధికారులకి చెప్తూ మిమ్మల్ని గమనిస్తూ ఉండేటువంటి పరిస్థితి మీరు గమనించగలుగుతారు. వారికి సరైనటువంటి గుణపాఠం చెప్పాలనుకుంటారు. పిలిస్తే స్నేహితులుగా వచ్చేటువంటి వారు మీ ముందేమో ఓహో ఓహో నీ యొక్క గొప్పతనం అది ఇది అని చెప్పేటువంటి వారు మీ వెనకాల మీ గురించి బ్యాడ్ ప్రాపగాండ చేయటం మానసికమైనటువంటి బాధగా మీకు తోచుతుంది. ఇటువంటి విషయానికి ఆదిలోనే ఒక మంచి గుణపాఠం చెప్పాలని చెప్పి భావిస్తారు. స్థిరచరాస్తి కొనుగోలు సంబంధితమైన విషయాల్లో విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కడో పెట్టి మర్చిపోవటం, మరియు అదేవిధంగా కొంత ఆస్తిని అమ్మాలని చెప్పి గృహంలో నిర్ణయం తీసుకోవటం అనేది జరగటం అనేది జరుగుతుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా కొన్ని ఒక్కొక్కసారి గడ్డు కాలాన్ని గోచరించే విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ విషయంలో కొంచెం అనుకూలమైనటువంటి స్థితిగతులు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. కొత్తగా కొనాలనుకున్నటువంటి గృహం కొనుక్కోవటం కానీ, మరి కొత్త స్నేహితులు జీవితంలోకి మంచి స్నేహితులు ఏర్పరచుకునేటువంటి ఒక శుభ పరిణామాలు అనేవి జరుగుతాయి. కొత్త ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో ఒక సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. ఉన్నతమైనటువంటి స్థాయిలో రాజకీయ పదవుల్లో అందిపుచ్చుకునేటువంటి వారు స్నేహితులుగా పొందడం ఒక మంచి రాజకీయంగా మీకు సంఘంలో ఒక గౌరవాన్ని, గుర్తింపుని ఇవ్వగలుగుతుంది. ఎన్నడూ లేనటువంటి ఒక గుర్తింపుని ఇవ్వగలుగుతుంది. మీకు వచ్చినటువంటి రాజకీయ పదవిని కొంతమంది దాన్ని బ్యాడ్గా ఉపయోగించడం, మీ యొక్క పేరుని చెడగొట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. మీకు సంబంధం లేనటువంటి వారు, ముఖ పరిచయం లేనటువంటి వారు మీ యొక్క పేరును వాడి మీకు సంఘంలో గౌరవంగా ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో దాన్ని వాడి దాన్ని చెడగొడతారు. ఎవరికో ఉద్యోగం ఇప్పించాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలు, ఉద్యోగం ఇప్పించి కష్టపడింది మీరు, ఆ ఉద్యోగం ఇచ్చిన కృతజ్ఞత లేకుండా, ఇప్పించినటువంటి కృతజ్ఞత లేకుండా మీకు దానికి తగినటువంటి నెగిటివ్ రిజల్ట్స్ రావటం, అంటే వారు సరిగా ఉద్యోగం సరిగా చేయకపోతే మిమ్మల్ని తిట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. 10 మందికి సహాయం చేయడానికి ముందుకు మీరు వెళ్తే మీకే కష్టాన్ని తెచ్చేటువంటి, ఆ సహాయం పొందినటువంటి వారు మీకు కష్టాన్ని తెచ్చేటువంటి పరిస్థితి.
ఈ యొక్క సమాజం తీరు ఇది, ఈ పోకడ ఇది అని చెప్పి మీకు మానసికమైనటువంటి చీత్కారం, ఈ సంఘం పట్ల ఒక వ్యతిరేకమైనటువంటి భావన కలిగించేటువంటి స్థితి ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని కష్ట నష్టాలు ఎదురవుతున్నప్పటికీ పళ్ళకి కీళ్ళకి పళ్ళుకి పుచ్చిపోవటం కానీ, మరియు అదేవిధంగా కళ్ళకి స్పెట్స్ రావటం కానీ, జుట్టు సంబంధితమైనటువంటి ప్రభావం అంటే జుట్టు రాలిపోయి బట్టతల రావటం కానీ, 30 నుంచి 40 ఏళ్ల సంవత్సరాల వారికి అర్ధాష్టమ శని ప్రభావం వస్తే ఇది ప్రభావం అనేది ఉంటుంది. అదేవిధంగా వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా కొన్ని ప్రభావం అనేది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో గమనించి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్, భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీ యొక్క జాతకరీత్యా అది యోగ్యకారకమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా గురువు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కుటుంబంలో చురుకుదనంతో పనిచేయగలుగుతారు. కుటుంబ వృద్ధి అనేది ఉంటుంది. కుటుంబంలో ఒకరికి వివాహం జరగటం ఒక మంచి సంతోషదాయకమైనటువంటి స్థితి కూడా నెలకొంటుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ మానసికమైనటువంటి శారీరకమైనటువంటి స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసే లక్ష్మి అన్నట్లుగా రాహువు అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. ఏదైనా సరే జీవితంలో సాధించాలంటే ధైర్యమే కావాలి. ఆ ధైర్యాన్ని ఆ యొక్క రాహువు తృతీయంలో ఉన్నప్పుడు మీ రాశి వారికి పూర్తిగా ఇవ్వగలుగుతున్నాడు. బాతృ సంబంధితమైన విషయాల్లో బ్రదర్స్ సిస్టర్స్కి ఒక మంచి ఉద్యోగం రావటం, వారికి వివాహం జరగటం, వారికి ఒక మంచి స్థాయిలో స్థిరపడటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. వారికి అనుకూలమైనటువంటి ఉద్యోగం రావటం అనేది ఒక ఇంట్లో ఒక మంచి సంతోషకరమైనటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. అది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా వృత్తిపరంగా వ్యాపారపరంగా ఎలా ఉందనే చూద్దాం. వృత్తిపరంగా ఎవరైతే టీచింగ్ రంగంలో ఉన్నటువంటి వారు, స్కూల్ మేనేజ్మెంట్స్లో స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి వారు, పుస్తక రంగ ముద్రణలో ఉన్నటువంటి వారు, స్టేషనరీ స్టాఫ్స్ మరియు అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ రంగం మీడియాలో పనిచేస్తున్నటువంటి వారు, పురోహితులు మరియు అదేవిధంగా మత ప్రబోధకులు, వారితో పాటు ఎవరైతే పంచాంగ గణన సిద్ధాంతం చేసేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. కానీ మౌంట్ డైవర్షన్స్ అనేది కొంచెం ఎక్కువగా ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుంది. విద్యలో పూర్తి యోగ్యతమైనటువంటి విషయంగా రాణించగలుగుతారు. ఎవరైతే IIT prelims, groups, civils, mains ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మరియు అదేవిధంగా నీట్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారు అనుకూలమైనటువంటి స్థితిలోకి రాగలుగుతారు. కానీ ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. వాటితో పాటు కాఫీ, టీ హోటల్స్లో పనిచేస్తున్నటువంటి వారు, భోజన హోటల్స్ రన్ చేస్తున్నటువంటి వారు, మెస్సులు, కర్రీ పాయింట్స్ రన్ చేస్తున్నటువంటి వారు, మరియు వాటితో పాటు ఎవరైతే ఈ యొక్క ఇల్లులు కట్టి అమ్మేటువంటి వారు, బ్రోకర్సు, మీడియేటర్సు వీరందరికీ కూడా ఈ యొక్క సంవత్సరం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థం నుంచే అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది రాశి వారికి. మరియు మీడియా రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, బ్యూటీషియన్స్, టెక్నీషియన్స్, ఫిల్మ్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరం సానుకూలమైనటువంటి వృత్తి అనేది పొందగలుగుతారు. సమయానికి రావాల్సినటువంటి డబ్బు ప్రథమార్థంలో ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా మార్పు చేర్పులు, ప్రొఫెషన్స్ పరంగా మార్పు చేర్పులు అనేవి కోరుకుంటారు. వాటిలో మార్పు అనేది తథ్యంగా లభిస్తుంది. పూర్తిగా మార్పు అనేది సాధించగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే డాక్టర్సు, ఇంజనీర్సు, మెడికల్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్, స్టీల్, సిమెంట్కి కొంచెం దూరంగా ఉంటే మంచిది. లేకపోతే అది కొంచెం కష్టసాధ్యంగా ఉండే విధంగా ఉంటుంది. ఈ రాశి వారు అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా స్టీల్ అనేది మరియు క్రూడ్ ఆయిల్స్ కానీ నూనె వ్యాపారం కానీ కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ఈ రాశిలో ఉండేటి వారు ఈ యొక్క రెమెడీస్ అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఎటువంటి రెమెడీస్ చేయాలి అనేది చూద్దాం. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు పాత ఇనుముని ఇంట్లో ఉంచుకోకుండా ఉండడం మంచిది. అది ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ ఏదైనా సరే ఒక దేవాలయంలో కన్స్ట్రక్షన్లో ఉన్నట్లయితే దానికి దానం ఇవ్వటం మంచిది. స్టీల్ అండ్ సిమెంట్ అనేది అంతగా కలిసి రాదు ఈ సంవత్సరం ఈ రాశి వారికి. ఆ విషయంలో జాగ్రత్త అనేది అవసరం. జరగబోతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి ఈ రాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అర్ధాష్టమ స్థితిలో జరుగుతున్నది. అది కొంచెం ప్రభావం అనేది ధనుస్సు రాశి వారి మీద ఆరోగ్యపరంగాను ఫైనాన్షియల్గాను కొంచెం కలగజేసే విధంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు మిగతా విషయాలకి గురించి మనం గమనించినట్లయితే కేతుగ్రహ మంత్రజపం చేయటం, సెల్ఫ్ డ్రైవింగ్ విషయాల్లో జాగ్రత్త అనేది అవసరం. ఇంటి నుంచి బయటకు పోయేటప్పుడు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని పఠించి ఎక్కడికైనా వెళ్ళినట్లయితే దానిలో సాధికారత సాధించగలుగుతారు. స్వస్తి.